నమస్కారం. ఈరోజు మనం చూడబోయే విషయం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ కొంచెం సర్ప్రైజ్ కూడా. మనమందరం ప్రభాస్ Kannappa మూవీ కోసం వెయిటింగ్ కదా. 2025 ఈ నెలలో వస్తుంది. స్టోరీ ఏంటో, ప్రభాస్ ఎలా ఉంటాడో అని చాలా ఎక్సైట్మెంట్ ఉంది. కానీ ఈ ఎపిక్ మూవీని డైరెక్ట్ చేసింది ఎవరు అండ్ ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మీరు పక్కాగా షాక్ అవుతారు. చాలామంది కన్నప్ప డైరెక్టర్ గురించి పెద్దగా మాట్లాడలేదు, కానీ ఈయన బ్యాక్గ్రౌండ్ తెలిసిందంటే ఈ మూవీపై మీ ఎక్స్పెక్టేషన్స్ ఇంకా పెరుగుతాయి. అందుకే ఈరోజు మనం Mukesh Kumar Singh గారి గురించి మాట్లాడుకుందాం. ఈయన డైరెక్టర్గా Kannappa మూవీని ఎలా హ్యాండిల్ చేయగలిగాడు, ఈయన కెరియర్లో ఏం చేశారు, ఎన్ని డెకేడ్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, ఈయన జర్నీలో ఏం ట్విస్ట్ ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అన్నీ ఇన్డెప్త్గా సింపుల్గా డిస్కస్ చేద్దాం. రెడీయా? Mukesh Kumar Singh గారు ఉత్తరప్రదేశ్లో పుట్టిన ఒక సింపుల్ మనిషి. చైల్డ్హుడ్ నుంచి ముఖేష్కి ఒక క్లారిటీ ఉండేది. సినిమా అంటే ప్యాషన్ ఉండేది. స్క్రీన్ పైన క్యారెక్టర్స్ని చూసినప్పుడు ఆ మ్యాజిక్ని తను కూడా క్రియేట్ చేయాలని అనుకునేవారు. కానీ డైరెక్ట్గా సినిమాలోకి వెళ్ళలేదు. ముఖేష్ గారు నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా NSDలో ట్రైనింగ్ తీసుకున్నారు. NSD అంటే తెలుసు కదా, ఇండియాలో యాక్టింగ్, డైరెక్షన్, థియేటర్లో టాప్ ఇన్స్టిట్యూట్ అది. నసీరుద్దీన్ షా, ఇర్ఫాన్ ఖాన్, నవాజుద్దీన్ సిద్దిక్, ఓం కుమార్ ఈ టైప్ టాప్ డైరెక్టర్స్, యాక్టర్స్ అందరూ అక్కడే ట్రైనింగ్ తీసుకున్నారు. సో అక్కడ ట్రైనింగ్ తీసుకున్నారంటే ముఖేష్ గారి టాలెంట్ లెవెల్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. థియేటర్లో చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్ సంపాదించుకున్నారు. స్టేజ్ పై యాక్టింగ్ చేశారు, ప్లే డైరెక్ట్ చేశారు. స్టేజ్ ఎక్స్పీరియన్స్ వస్తే ఒక యాక్టర్ నుంచి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎలా తీయాలో క్లియర్గా తెలుస్తుంది. అందుకే Kannappaలో ప్రభాస్, మంచు మనోజ్ ఇంకా టాప్ యాక్టర్స్ నుంచి ఒక అమేజింగ్ పర్ఫార్మెన్స్ రావటం పక్కా. థియేటర్ తరువాత బాలీవుడ్లో ఎంటర్ అయ్యారు. యాక్టర్గా కొన్ని ఫిలిమ్స్ చేశారు. దిల్ హే తుమారా 2002, జిసిమ్ 2003 వంటి కొన్ని మూవీస్లో చిన్న రోల్స్ చేశారు. కానీ ముఖేష్ గారి అసలు టాలెంట్ డైరెక్టర్గా ఉందని అతనికి తెలుసు. అందుకే ఈయన ఫోకస్ ఎక్కువగా డైరెక్షన్ వైపు మరలింది. Mukesh Kumar Singh గారి పేరు మన దగ్గర తక్కువ మందికి తెలిసి ఉండొచ్చు. కానీ హిందీ టీవీ ఇండస్ట్రీలో ఎస్పెషల్లీ మైథాలజీ అండ్ హిస్టారికల్ సీరియల్స్లో ఈయన ఒక living legend. King of mythology serials అనే పేరు ఉంది అతనికి. ఈయన డైరెక్ట్ చేసిన షోస్ అన్ని బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యాయి. మీకు స్టార్ ప్లస్లో వచ్చిన మహాభారత్ 2013 వర్షన్ గుర్తుండొచ్చు. అది ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఆ షో డైరెక్షన్లో Mukesh Kumar Singh గారి రోల్ చాలా క్రూషియల్. ప్రతి క్యారెక్టర్ని, ప్రతి సీన్కి ఓ డెప్త్ ఇచ్చి విఎఫ్ఎక్స్ని, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేస్తూ ఈ ఎపిక్ స్టోరీని కంటెంపరీ ఆడియన్స్కి కనెక్ట్ చేశారు. మహాభారత్ లాంటి కాంప్లెక్స్ స్టోరీని అన్ని షేడ్స్ని చూపించడం అంటే మామూలు విషయం కాదు. ఆ షోకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది.
తరువాత దేవోంకి దేవ్ అనే సీరియల్ లైఫ్ ఓకేలో వస్తుంది. అది కూడా డైరెక్ట్ చేశారు. లార్డ్ శివ గురించి ఆ షో పాపులారిటీ ఎంత ఎక్కువ అంటే అది ఇండియా మొత్తం క్రేజ్ సెట్ చేసింది. ముఖేష్ గారి డైరెక్షన్ స్టైల్ అది షోలో కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇంకో big show Sankat Mochan Mahabali Hanuman Sony entertainment టెలివిజన్లో వస్తుంది. హనుమాన్ గారి లైఫ్ గురించి ఈ షో కూడా కిడ్స్ నుంచి పెద్దవాళ్ళకి అందరికీ చాలా నచ్చింది. ఆ షోస్ని చూస్తే Mukesh Kumar Singh గారి విజన్, స్కేల్ అండ్ డీటెయిలింగ్ ఏంటో అర్థమవుతుంది. ఒక మైథాలజీ స్టోరీని మోడర్న్ టెక్నాలజీతో కొత్త ఆడియన్స్కి రీచ్ అయ్యే విధంగా ఎలా చేయాలో ఈయనకి పర్ఫెక్ట్గా తెలుసు. ఇలా టీవీ వరల్డ్లో డెకేడ్ లాంగ్ సక్సెస్ఫుల్ జర్నీ చేసిన ముఖేష్ గారు ఇప్పుడు Kannappa లాంటి ఒక బిగ్ బడ్జెట్ మూవీని డైరెక్ట్ చేస్తున్నారు. So Kannappa movie direction, emotion depth and acting క్వాలిటీలో నెక్స్ట్ లెవెల్ ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నా. Mukesh Kumar Singh గారి గురించి మీరు ఏమనుకుంటున్నారు? కమెంట్ సెక్షన్లో పక్కాగా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి.